కొన్నిసార్లు రిజెక్ట్ చేసిన సినిమాలు బ్లాక్బస్టర్లవుతాయి. నటి మాళవిక మోహనన్ ప్రభాస్ సలార్ ఛాన్స్ వదులుకున్నా, ఇప్పుడు 'ది రాజా సాబ్' లో ఆయన సరసన నటిస్తున్నారు. సలార్ మిస్ అయినా ప్రభాస్తో సినిమా అవకాశం లభించడంపై ఆమె ఆనందం వ్యక్తం చేశారు. సినిమా ఇండస్ట్రీలో కొంతమంది దర్శకులు ఫలానా హీరో, హీరోయిన్ను దృష్టిలో పెట్టుకొని ఒక సినిమా కథ సిద్ధం చేస్తారు. ఇలా సినిమా కథ మొత్తం సిద్ధమైన తర్వాత వారిని సంప్రదించి కథ వివరించగా కొన్ని కారణాల వల్ల సెలబ్రిటీలు ఆ సినిమాలను రిజెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలా ఎంతోమంది రిజెక్ట్ చేసిన సినిమాలు సూపర్ హిట్ కావడంతో పశ్చాత్తాపం పడిన వాళ్లు ఉన్నారు. అలాగే కొన్ని సినిమాలను మిస్ చేసుకుని డిజాస్టర్ల నుంచి తప్పించుకున్న వారు కూడా ఉన్నారు. ఇక ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో పాన్ ఇండియా స్టార్ హీరోగా కొనసాగుతున్న వారిలో ప్రభాస్ కూడా ఒకరు. ప్రభాస్తో సినిమా చేసే ఛాన్స్ కోసం ఎంతోమంది ఎదురుచూస్తున్నారు. ప్రభాస్తో సినిమా అవకాశం వస్తే ఇతర ప్రాజెక్టులను కూడా వదులుకోవడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. అయితే ఓ ముద్దుగుమ్మ మాత్రం ప్రభాస్తో సినిమా చేసే అవకాశం వచ్చినప్పటికీ కూడా రిజెక్ట్ చేశారని తెలుస్తోంది. అయితే అప్పుడు రిజెక్ట్ చేసిన ఈమెకు ఇప్పుడు the Raja Sab సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఈ సినిమా జనవరి తొమ్మిదో తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను వేగవంతం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నటి మాళవిక మోహనన్ సైతం వరుస ఇంటర్వ్యూలలో పాల్గొంటున్నారు. ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ ముగ్గురిలో మాళవిక మోహన్ కూడా ఒకరు. ప్రభాస్తో ఈమెకు ఈ సినిమా మొదటి సినిమా కావటం విశేషం. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూ సందర్భంగా తనకు ప్రభాస్తో కలిసి సలార్ సినిమాలో చేసే ఛాన్స్ వచ్చిందని తెలిపారు. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఈ సినిమా కోసం నన్ను సంప్రదించారు, కానీ ఆ సమయంలో నాకున్న షెడ్యూల్ కారణంగా ఈ సినిమాని వదులుకోవాల్సి వచ్చిందని తెలిపారు. అప్పుడు సలార్ మిస్ అయిన ఇప్పుడు రాజా సాబ్ సినిమాలో ఛాన్స్ రావడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సినిమాలో ఈమె ప్రభాస్తో కలిసి గ్లామర్ పాత్రలో కనిపించబోతున్నారని తెలుస్తుంది. ఇలా ప్రభాస్తో కలిసి ఈమె టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టడం తనకు చాలా సంతోషంగా ఉందని ఇటీవల ప్రీ రిలీజ్ వేడుకలో కూడా తెలియజేశారు. మాళవికతో పాటు ఈ సినిమాలో నిధి అగర్వాల్, రిద్ది కుమార్ హీరోయిన్లుగా నటించిన సంగతి తెలిసిందే. ఈ సినిమా హర్రర్ కామెడీ నేపథ్యంలో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతుంది. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జనవరి తొమ్మిదో తేదీ ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా నుంచి ఇప్పటివరకు విడుదల చేసిన అప్డేట్స్ సినిమా పట్ల మంచి అంచనాలనే పెంచేశాయి. సలార్ వదులుకున్నా, ప్రభాస్ 'ది రాజా సాబ్' లో అవకాశం రావడం మాళవిక మోహనన్కు ఎంతో ఆనందాన్నిచ్చింది. ఈ సినిమాతో ఆమె టాలీవుడ్లో కొత్త ప్రయాణం మొదలుపెట్టనుంది. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.